మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ పరిధిలోని ప్రగతి నగర్ గత 8 సంవత్సరాలుగా వీధుల్లో తిరిగే కుక్కలకు తాను స్వయంగా వంట చేసి వీధి కుక్కలు సంచరించే వీధుల్లోకి వెళ్ళి వాటికి కడుపు నిండా అన్నం పెట్టడం తనకు మూగజీవాల పట్ల ఉన్న ప్రేమ చాటుకున్న కనకదుర్గ. ప్రగతి నగర్లోని అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేస్తున్న తన కొడుకు కూతురు సహాయంతో 100 కుక్కల ఆకలి తీర్చే బాధ్యత తను చేపట్టింది. తన కుడి భుజమైన తన కొడుకు 8 నెలల క్రితం యాక్సిడెంట్లో చనిపోయాడని, ఇప్పుడు వాళ్ళ పోషణ కొద్దిగా కష్టపరితంగా మారిందని, తాను ఉండే ఇంట్లో నుండి ఖాళీ చేసి వేరే చోటుకు వెళుతున్న నేపథ్యంలో తన దగ్గర ఉన్న 4 కుక్కల పోషణ ఎవరైనా దాతలు ముందుకు వచ్చి స్వీకరించాలని తను ఆవేదన వ్యక్తం చేసింది. ఎవరైనా డాగ్ లవర్స్ ముందుకు వచ్చి వారి వంతు సహాయం చేయాలని కోరింది. అదేవిధంగా ఎవరైనా నాకు సహాయం చేయాలని అనుకున్నా వారు నా నెంబర్కు కాల్ చేసి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నా నెంబర్ 6302341357 and 9553389124 గల నెంబర్లకు సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం అండి. నిజాంపేట కార్పొరేటర్ ప్రగతి నగరాన్ని కాకతీయ హిల్స్ దగ్గర ఉంటాం మేము. నేను ఒక బిల్డింగ్లో వాచ్మెన్గా 8 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. 8 సంవత్సరాల నుంచి కుక్కలకి నేను ఫీడింగ్ చేస్తున్నాను, కుక్కలకు ఫుడ్ పెడుతున్నాను. చాలామంది నన్ను తిడుతున్నారు, కుక్కలకు ఫుడ్ పెట్టొద్దని, మెండికి తీసుకెళ్ళి పెట్టి చాలా గొడవలు అవుతున్నాయి. అయినా సరే నేను అవన్నీ పట్టించుకోకుండా నేను కుక్కలకు ఫీడ్ చేస్తూనే ఉంటున్నాను. కానీ ఏంటంటే నేను ఇళ్ళల్లో వంట చేసి కుక్కలకు ఫుడ్ పెట్టాను, మిషన్ కుట్టి కుక్కలకు ఫుడ్ పెట్టాను. తర్వాత పువ్వుల వ్యాపారం పెట్టి కూడా నేను కుక్కలకు ఫుడ్ పెట్టాను. ఎందుకంటే కుక్కల సంఖ్య పెరిగిపోతుంది, అందరికి ఇష్టం ఉండట్లేదు. నేను డాగ్స్ అంటేనే ఎవరికి ఇష్టం ఉండట్లేదు. ఇంకోటి ఏంటంటే డాగ్స్ పడుకునే ప్లేస్లోనే అందరూ అవి కూడా రెంట్లకు ఇచ్చేసుకుంటున్నారు, అవి పడుకోవడానికి ప్లేస్ లేదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా ప్రెగ్నెన్సీగా ఉన్నా కానీ దానికి పిల్లలు పెట్టడానికి కూడా దానికి ప్లేస్ అంటే ఉండట్లేదు. అందుకనే నేను 6 నెలలు వాటికి ఫుడ్ పెట్టి వాటిని అలవాటు చేసుకుని బ్లూ క్రాస్ ఫోన్ చేస్తే వ్యాన్ వస్తే ఆ వ్యాన్ మీద అట్లా ఎక్కించి ఆపరేషన్ అయ్యి వాళ్ళు ఒక 5-6 రోజులకు తీసుకొస్తారు. మళ్ళీ ఏ ప్లేస్లో కుక్కల్ని ఆ ప్లేస్లోకే వదిలేస్తున్నాను. దగ్గర దగ్గర నేను 200 పైన కుక్కలకి నేను ఆపరేషన్లు చేయించగలిగాను బ్లూ క్రాస్ ద్వారాగా. అందులో ఒక మేడం ఉన్నారు, కుమారి మేడం అని. ఆవిడకి చెప్పగానే వ్యాన్ పంపిస్తారు. ఆవిడకి చాలా చాలా thanks. ఎందుకంటే నేను చెప్పగానే పాపం ఆమె ఏదో సేవ చేస్తుందని తను నాకు వ్యాన్ పంపిస్తారు. ఆ వ్యాన్లో కుర్రోళ్ళు కూడా చాలా మంచోళ్ళు, కుక్కను బాగా తీసుకెళ్ళి మళ్ళీ ఆ ప్లేస్లో వదిలేస్తారు. ఆపరేషన్లు అయిపోతాయి. అదే నేను పెట్టుకున్నది ఏంటంటే కుక్కలకు ఆపరేషన్ చేయించేయాలి, ఎందుకంటే వాటికి ప్లేస్ లేదు. అలాగే నేను చేస్తే అది మనుషులకు అర్థం కావట్లేదు. ఈమె డబ్బులు ఎక్కువయ్యి ఈమె వాచ్మెన్గా ఉంటూ కూడా ఈమెకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటున్నారు. ప్రామిస్గా ఇంతవరకు నేను ఎవరి సోషల్ మీడియాలో కానీ ఫోన్ ద్వారా కానీ నేనైతే దీన్ని పెట్టుకోలేదు. ఎవరిని నేను డబ్బులు అడగలేదు. కుక్కల కోసం సాయం చేయండి అని కూడా నేను ఇంతవరకు ఎవరిని అడిగింది కూడా లేదు. నా సొంతంగానే నేను కష్టపడి నేను అట్లా ఫుడ్ పెడుతున్నాను. నేను మిషన్ కుట్టేదాన్ని, ఇళ్ళల్లో వంటలు చేయడానికి వెళ్ళేదాన్ని. కానీ మధ్యలో హెల్త్ ప్రాబ్లం వచ్చింది నాకు, కొంచెం నరాలు వీక్నెస్ వచ్చింది. డాక్టర్లు నన్ను వంట చేయొద్దమ్మా, మిషన్ కుట్టొద్దని చెప్పారు. ఇంకా వేరే దారి లేదా, అట్లా ఫుడ్ పెట్టాలంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేను పూల వ్యాపారం పెట్టాను. ఒక సంవత్సరంన్నర బాగానే నడిచింది. తర్వాత ఆ పూలు హెల్త్ మా అబ్బాయి డేవిడ్ అని చనిపోయాడు. అబ్బాయి నిన్ను వంట చేస్తేనే వాడు తీసుకెళ్ళి చేసేవాడు. తను చాలా ఇష్టం డాగ్స్ అంటే, చాలా బాగా నాకన్నా బాగా వాడే చూసుకునేవాడు. దెబ్బలు తగిలినా ఏం చేసినా బాగా చూసుకునేవాడు. కానీ ఇప్పుడేం మా పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము. ఇల్లు కూడా ఖాళీ చేయవలసి వస్తుంది. నా దగ్గర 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 7-8 డాగ్స్ ఉన్నాయి. అందులో 4 డాగ్స్ ఎవరైనా డాగ్స్ లవర్స్ ఉండి ఇష్టం ఉండి ఎవరికైనా ఫామ్ హౌస్ ఉండి ఇండివిజువల్ హౌస్ ఉంటే 4 డాగ్స్ని చేసేయండి ప్లీజ్, అడాప్ట్ తీసుకోండి. ఎందుకంటే నేను వేరే ఇల్లు ఇవ్వరు నాకు. ఇంకా నేను వేరే ఇల్లు ఇవ్వకపోతే ఊరు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఊరు వెళ్ళిపోతే ఇక్కడ చాలా కుక్కలు నా మీద ఆధారపడి ఉన్నాయి. అంటే ఫుడ్ దొరకని కుక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. అందుకని నేను ఖచ్చితంగా ఉండాలి. నేను లేని మరుక్షణమే కుక్కలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడ వదిలేస్తారు. ప్లీజ్ అండి, నేను ఇదే ప్లేస్లో రెంట్కి ఉండాలి అంటే ఈ డాగ్స్ని కొంచెం 4 డాగ్స్ని సేవ్ చేయండి. నాకు ఇప్పుడు ఫైనాన్స్ ప్రాబ్లంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను నేను. ఎందుకంటే కష్టపడే బాబు ఇలా అయిపోయాడు. పాప కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ చదివింది అంతే. ఇంట్లో గడవక తను ఏదో చిన్న జాబ్ చేస్తుంది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది డాగ్స్ విషయంలో. మీరు ఏదైనా చిన్న హెల్ప్ చేయండి. ఎవరైనా డాగ్స్ లవర్స్ ఉంటే మీరు ఎంక్వైరీ చేసుకుని నాకు హెల్ప్ చేయండి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం, ఒక్కొక్కసారి వారం రోజులైనా వర్షం పోదు. అప్పుడు ఫుడ్ పెట్టాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అప్పుడు బిస్కెట్లు బ్రెడ్ తప్ప వేరే అవకాశం ఉండదు పెట్టడానికి. ప్లీజ్ మీరు హెల్ప్ చేయండి. ఏ విధంగా చేసినా పర్లేదు, నాకు సాయం చేయండి. ఎందుకంటే ఇంతవరకు నేను ఎవరి హెల్ప్ కోరలేదు. 8 సంవత్సరాల్లో నేను ఒక వాచ్మెన్గా ఉంటూ కూడా, ఒక 3000 జీతంలో ఉంటూ కూడా అట్ల కోసం కష్టపడి నేను వాటికి ఫుడ్ పెట్టి ఆపరేషన్ చేయించాను. మీరు ఎవరైనా సాయం చేస్తే నిజంగా నాకు ఫ్రీగా చేసినట్టే మీరు నాకు హెల్ప్, చాలా హెల్ప్ అవుతారు మీరు. 4 డాగ్స్ ఉన్నాయి. ఇది ఒక డాగ్స్, అదొక డాగ్ అండి, ఇంకా అక్కడ 2 ఉన్నాయి. ప్లీజ్ అండి, 4 డాగ్స్ని అడాప్షన్కి కొంచెం చూసుకోండి, తీసుకోండి. ఎందుకంటే నేను కూడా కొంచెం గొట్టెక్కాలి కదా, నేను కూడా ఈ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ నాకున్న బాధలు నేను తీర్చుకోవాలి. ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేసుకోవాలి నేను. అందుకని నాకు సాయం చేయండి. 955
ఒక్క నిమిషం.
9553389123 కనకదుర్గ అని వస్తుందండి. మీరు ఎవరైనా దయతలిసి సాయం చేయాలంటే సాయం చేయండి. ఇది బలవంతం ఏమీ లేదు, మీకు ఇష్టం అయితేనే, మనస్ఫూర్తిగా ఇష్టం అయితేనే, దీనిలో బలవంతం లేదు. నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం అయితే నేను చేయమని అనట్లేదు, ఓన్లీ డాగ్స్ కోసమే చేయండి. నా అప్పుల వరకు నేనైతే కష్టపడి తీర్చుకోగలుగుతాను. నా పాప నేను డాగ్స్ వర్క్ చేయగలిగితేనే నేను ముందుకు ఇంకా ఈ సేవ చేయగలుగుతాను. మీకు డాగ్స్ ఎవరైతే అర్థమవుతుంది, రోడ్ల మీద ఎలాగ డాగ్స్ని ఇబ్బంది పెడుతున్నారో లేదు, వాటిని ఉండనివ్వట్లేదు, వాటి పడుకునే ప్లేసులు కూడా లేకుండా పోయింది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకుని అట్లా ఆపరేషన్ చేయించాలి అని నిర్ణయం తీసుకున్నాను. బ్లూ క్రాస్కి నేను చాలా చాలా thanks. ఎందుకంటే నాకు అనుకూలం, నాకు అడిగినప్పుడల్లా వ్యాన్ పంపించినందుకు కుమారి గారికి thanks, దుర్గకి, రమేష్కి, వీళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను. నేను ఫోన్ చేయగానే వచ్చి నాతో పాటు కుక్కలను పట్టుకుని తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి వాటిని ప్లేసుల్లో వదిలారు. ఇంకా ముందు ముందు నాకు ఇంకా సాయం చేస్తారని కోరుకుంటున్నాను. నేను అడిగినప్పుడు నాకు వ్యాన్ పంపిస్తే సరిపోతుంది.